Welcome to M G nine news. Mulugu జిల్లా వెంకటాపురం మండలం ఆటో డ్రైవర్ల ధర్నా. వెంకటాపురం మండలంలో మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ వల్ల మా కుటుంబాలు గడవడం లేదని రోడ్డెక్కిన ఆటో డ్రైవర్లు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణంతో మా కుటుంబాలతో మేము దిక్కుతోచని స్థితిలో ఉన్నామని, ఆటో ఫైనాన్స్లు, పిల్లల చదువులు, ఆ ఇంటి అద్దెలు, నెలవారీ కుటుంబ పోషణ కడు భారంగా మారిందని చర్ల వెంకటాపురం ప్రధాన రహదారిలోని కూడెల్లో ధర్నా నిర్వహించారు. అనంతరం ఆటో యూనియన్ అధ్యక్షుడు గంగినిబోయిన కృష్ణ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రాలో ముఖ్యమంత్రి జగన్ ఇచ్చే విధంగా తెలంగాణలో ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల వేతనం చెల్లించాలని, ప్రస్తుత పరిస్థితుల్లో కుటుంబ పోషణ లేక అల్లాడుతున్నామని, ప్రభుత్వం వెంటనే ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, కార్మికులు, కుటుంబ సభ్యులు దగ్గరలో పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel Mulugu జిల్లా ఇన్ఛార్జ్ ముస్తఫా.
ఆటో డ్రైవర్ల ఐక్యత. ఫ్రీ బస్సులను, ఫ్రీ బస్సులను, ఫ్రీ బస్సులను ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
వెంకటాపురం మండలంలో దగ్గర దగ్గర మా అడ్డాకు సంబంధించిన మూడు వందల ఆటోలు ఉన్నాయి. ప్రతిరోజు మేము ఏడు వందలు సంపాదించేది ఈరోజు కనీసం రెండు వందలు కూడా నోచుకునే పరిస్థితిలో ఉన్నాం మేము. దయచేసి గవర్నమెంట్ ఈ యొక్క ఫ్రీ బస్సుని బంద్ చేయాలని మా ఆటో డ్రైవర్లు అందరు కలిసి ఈ యొక్క ధర్నాకు దిగుతున్నాం. ఈరోజు కనీసం డీజిల్కి తప్పితే మా ఆటో మా ఆటో మా ఆటోలు ఎక్కేది ఎవరు? మా ఆటో ఎక్కడానికి కూడా ఒక్కరు కూడా సుముఖంగా లేరు. దాన్ని కొద్దిగా గవర్నమెంట్ చూసి మాకు ఈ యొక్క పథకాన్ని రద్దు చేయాలని మా అంకిత భావం తెలియజేస్తున్నాం.
పెట్టిన ఫ్రీ బస్సులను మహాలక్ష్మి పేరుతో అది రద్దు చేయాలి. మా ఆటో కార్మికులు వీధిన పడ్డారు, మా ఆటో కార్మికులు పొట్టగొడతారు. కాబట్టి ఆటో కార్మికులకు న్యాయం చేయాలి. ప్రభుత్వం తరఫున మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి. అది మా డిమాండ్. ఆటో యూనియన్ అధ్యక్షుడు, నా పేరు గంగినబోయిన కృష్ణ. గంగినబోయిన కృష్ణ. ఈ తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చాక మహాలక్ష్మి పథకం పెట్టి బస్సులు నడిపిస్తూ మా ఆటో కార్మికులు పొట్టగొడతారు. కాబట్టి మాకు న్యాయం జరగాలి. ఇది మా డిమాండ్.
ఫ్రీ ఛార్జీ అంటే బాగానే ఉందండి, కానీ సీట్లకు సరిపడగా ఎక్కించుకోవాలి. మరి ఫుల్గా ఎక్కించేసుకుంటే మరి జనాలు దాంట్లో ముసలోళ్ళు గట్టా ఉంటే ఇబ్బంది పడుతున్నారు కదండి. సీట్ల వరకు ఎక్కించుకుంటే ఫ్రీ బాగుంటుంది ప్రయాణం.
రష్ ఏమైనా ఉందా మేడం?
ఏమండి?
బస్సులో రష్ ఏమైనా ఉంటుందా?
మరి నిన్న నేను వెళ్ళాను, ఏలాడబడుతూ డోర్లు వరకు ఎక్కేశారండి. ఒకవేళ సడన్ బ్రేక్ వేసారనుకోండి, డోర్ల వాళ్ళు కింద పడితే పరిస్థితి ఏంటి? ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు కదా ఫుల్గా జనం ఎక్కేస్తే.
బస్సు ప్రయాణం అంటే రోడ్లు మట్టుకు బాగు చేయించాలండి.
ముందు ముందు రోడ్లు బాగా చేయించమని చెప్పండి.
ఆ గుంటల్లో ప- మరి కుదుపులు ఎక్కువ వచ్చేస్తున్నాయి.
గట్టి చెప్పు.
ఫుల్లుగా ఎక్కేస్తే అది ఎలాగైనా పు- మరి ప్యాసింజర్ కి దెబ్బలు కూడా తగులుతాయి.
వెహికల్ అక్కడ వెహికల్ ఉంది.